My dear sisters and brothers of America, వివిధ దేశాల, వివిధ మతాల, వివిధ ప్రతినిధుల ఆధ్యాత్మిక భావజాల కిరీటాలకు వేదికనిచ్చిన ఓ చికాగో నగరమా, నీకు నా ప్రథమ నమస్కారం. సర్వ మతాలకు, సకల ధర్మాలకు తల్లి అనదగ్గ మా సనాతన హైందవ ధర్మం పేరిట మీకు నా అభినందనలు, అభివందనాలు. నా దేశం పవిత్ర భూమి, నా దేశం పుణ్యభూమి, నా దేశం ధర్మభూమి, నా దేశం కర్మభూమి, నా దేశం భారత భూమి. ఓ పక్క పరమతస్తులు మా ఆలయాలను కొల్లగడుతుంటే ఒక చేత్తో క్షమించి మరొక చేత్తో హక్కును చేర్చుకున్నటువంటి సహనశీల దేశం నాది అని తెలియజేయడానికి గర్విస్తున్నాను. తండ్రి మాట కోసం సమస్త రాజ్యాన్ని పరిత్యజించి పద్నాలుగు ఏళ్ళు అడవుల పాలైన శ్రీరాముని కన్న ధార్మిక దేశం నాది అని తెలియజేయడానికి గర్విస్తున్నాను. సత్యవాకు కట్టుబడి కాటికాపరిగా మారిన పశ్చాత్తాపం చెందని చక్రవర్తులు ఏలిన సౌశీల్య దేశం నాది అని తెలియజేయడానికి గర్విస్తున్నాను. నా దేశం గురించి, నా హైందవ ధర్మం గురించి ఏమని చెప్పను, ఎంతని చెప్పను. యోగా మాది, ధ్యానం మాది, చదరంగం మాది, మార్షల్ ఆర్ట్స్ అని పిలువబడే యుద్ధ కళలు మావి. ప్రపంచానికే సున్నా అనే అంకెను అందించి నవశకానికి నాంది పలికిన ఘనత కూడా మాదే. ప్రపంచంలోనే మొదటిసారిగా ఇరవై శతాబ్దాలకు పూర్వమే మొట్టమొదటి శస్త్రచికిత్స చేసినటువంటి సుశ్రుతుడు మావాడే. రైట్ బ్రదర్స్ కన్నా ముందే పుష్పక విమానాన్ని ఊహించిన భరద్వాజ మహర్షి మావాడే. న్యూటన్ కన్నా ఐదు వందల సంవత్సరాలకు ఐదు వందల సంవత్సరాలకు పూర్వమే గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన భాస్కరాచార్యుడు మావాడే. సూర్యుడు తిరగట్లేదని, భూమే సూర్యుని చుట్టూ తిరుగుతుందని ముందుగా ప్రతిపాదించిన ఆర్యభట్ట మావాడే. జ్యోతిష్యం రచించిన వరాహమిహిరుడు, అర్థశాస్త్రం రచించిన చాణక్యుడు. చెప్పాలంటే మాకు చరిత్ర ఉన్నది, దానికి ఉన్నది ఎంతో ఘనత. కాకపోతే మీరు సైంటిస్టులు అంటున్నారు, మేము మహర్షులు అంటున్నాం. అందుకే మా ధ్యానం పురాతనం, మా ధర్మం సనాతనం. జరిగింది, జరగబోయేది పూర్వజన్మల దుష్కర్మల దుష్ఫలితం, సత్కర్మల సత్ఫలితం. ఇదే మా కర్మ సిద్ధాంతం. మేము రాయిలో దేవుని చూస్తాం, మేము చెట్లో దేవుని చూస్తాం, ఆఖరికి మేము విష సర్పంలో కూడా దేవుని చూసే విశాల భక్తి భావం మా సాంప్రదాయం. అసలు దేవుడంటే ఎవరు? ఎవరి ఆజ్ఞతే గాలి వీస్తుందో, ఎవరి కనుచూపుతో అగ్ని దహిస్తుందో, ఎవరి చూపుడు వేలుతో మేఘం వర్షిస్తుందో, ఎవరు తలిస్తే మృత్యువు ప్రాణాలను హరిస్తుందో ఆ అనంత అప్రహత శక్తే దేవుడు. నీటిని కొందరు నీరు అన్నట్టే, కొందరు పానీ అన్నట్టే, మరికొందరు వాటర్ అన్నట్టే, పేర్లు మారినా నీరు అదే కదా. దేవుడు ఒక్కడే, కానీ మార్గాలే వేరు, కానీ మతాలే వేరు. అసలు మతం అంటేనే మానవత్వం. వృక్షశాస్త్రం గురించి తెలియాలంటే వృక్షాలను చదివినట్టే, మతం గురించి తెలియాలంటే మానవత్వాన్ని చదువు. మతం మనశ్శాంతినివ్వాలి, లోక కళ్యాణానికి దారితీయాలి. నీ దేశంలో జాతి సమైక్యత వెళ్ళి విరియాలంటే ముందు పరమత సహనాన్ని పాటించు. ప్రపంచ సహోదరులారా, విశ్వమానవ మతం అదే ప్రతిపాదనకై ఆలోచించండి, యోచన చేయండి. అది దేశ దేశాలకు అతీతమై, కాలకాలాలకు అతీతమై, ఒక బౌద్ధ మతం కాక, ఒక క్రైస్తవ మతం కాక, ఒక హైందవ మతం కాక, సర్వ మతాల సారాన్ని ఇముడ్చుకొని ఏకైక మానవ మతంగా ఆవిర్భవించాలి. సర్వమానవ సౌభ్రాతృత్వానికి శ్రీకారం చుట్టాలి. అప్పుడు నెలకొంటుంది ప్రపంచ శాంతి, ప్రజలకు మనశ్శాంతి. మహాప్రబోధకులారా, ఈ సర్వమత మహాసభ సహకారమైనది, ఘన విజయమైంది. ఏదో ఒక కాలాన, ఏదో ఒక రోజున సహకారం, కారుణ్యం, ఆత్మీయత, ఐక్యత, శాంతి మా పంచభూతాల వంటి ఈ ఫైవ్ కమాండ్మెంట్స్ని అన్ని మతాల పతాకాల మీద సువర్ణాక్షరాలతో లిఖించే రోజు వస్తుందని ఆశిస్తూ, మా గురుదేవులు రామకృష్ణులను స్మరిస్తూ, ఉత్తిష్టత, జాగ్రత్త, ఓ బిరాన్ని బోధిత, జై భారత్. లేండి, మేల్కోండి, గమ్యం చేరేదాకా ఆక్కండి. Salute to Swami Vivekananda and salute to the great India. Jai Bharat.